అందరికీ నమస్తే నొల్లా, welcome to Saaf Seeda Muchata. తుమ్మినా దగ్గినా ఊపిరి వీల్సుకున్నా కూసున్నా నిలుసున్నా చెయ్యి ఊపినా తలకాయ ఊపినా చెప్పులేసుకున్నా బూట్లేసుకున్నా బూట్లేసుకున్నప్పుడు సాక్సులేసుకున్నా ఏళ్లతోటి నెత్తెంటికలు దువ్వుకున్నా ఏం చేసినా కేసులు పెట్టాలని డిసైడ్ అయినట్టున్నది మన ప్రజాప్రభుత్వం. అన్నా ktr దురద పెడితే గోక్కుంటాడా? ఎంత ఘోరం, అర్జెంటుగా గోక్కున్నందుకు కేసు పెట్టుండ్రి అని అనేంత బంట్లున్నారు మన సర్కారోళ్ళు. వెనకట పులకేసి రాజుండెనట. ఈ తిక్కరాజు ఓ రోజు తీర్పిచ్చిండట, నా రాజ్యంలో ఉన్న జనాలు పగలంతా వండుకోవాలి, రాత్రంతా పనిచేయాలి, లేదంటే వాళ్ళకు మరణదండనే అని రూల్ పెట్టిండట. అది చూసి ఏం తిక్కలోడున్నాడు రాజు అని జనమంతా తిట్టిపోసిండ్రట. అగో సేమ్ ఆ రాజుకు మాత్రం తీసిపోకుంటున్నారట మన తెలంగాణ కాంగ్రెస్ పాలకులు. ktr మీద లొట్టపీసు కేసులు పెట్టుడు చూసి పబ్లిక్ కూడా గదే ఫీల్ అవుతుండ్రు. ఇప్పుడు ktr ను ఇప్పటికే ఏ కేసులు ఇరికియాలనో తెలియక ఓ లొట్టపీసు కేసులు ఇరికిచ్చిండ్రు. అరెస్టు చేస్తే కోర్టుల నుంచి సొట్లు తప్పయన్నట్టు నొసుగులు దొరకబట్టేటందుకు తిప్పల పడతాండ్రు. ఇది ఇట్లుండగానే అలా అరెస్టు చేయ వశమైతే లేదని మొన్న ఏసీబీ విచారణ అయిపోయినాక ఆఫీసులకెళ్ళి బయటకు వస్తుంటే జనాలకు చేతులు ఊపి బయటకు వచ్చిండు కదా. కథం ktr అనుమతి లేకుండా రోడ్ షో చేసిండని కేసు పెట్టిండ్రు. మరి ktr road show ఏడ చేసిండో సర్కారోళ్ళకే తెలవాలి. ఆయనను చూస్తందుకు వచ్చిన అభిమానులకు చెయ్యి ఊపిండు, షేక్ హ్యాండ్లు ఇచ్చిండు. ఒక నాయకుడిని చూస్తందుకు ఏడేడికెళ్ళో వచ్చిన అభిమానులకు అభివాదం చేసుడు సంస్కారం తెలిసిన ఏ లీడర్ అయినా చేసే పని. మన ముఖ్యమంత్రి సార్ లెక్క దగ్గరకు వచ్చిన వాళ్ళని కాళ్ళతోటి పెక్క పెక్కదన్నాలే, జబ్బల మీద చెంపల మీద సరసిచ్చలు నడువురా అని సట్ట సట్ట జరవాలే. ఆప్యాయంగా అందరికీ చేతులెత్తి దండం పెట్టిండు. ఆగో అట్లా అభిమానులకు దండం పెట్టుడు తప్పట, అది రోడ్ షోనాట, దానికి కూడా సర్కారు వాళ్ళ పర్మిషన్ కావాలన్నట, అందుకే కేసు పెట్టిండ్రట. ఇంతకన్నా నియంతృత్వం ఏడున్న ఉంటుందో మీరే కామెంట్లు చేయాలి. సద్దాం హుస్సేను, గడాఫీ, కిమ్ అసొంటి నియంతలు కూడా గీ తీర్ల రూళ్లు పెట్టరేమో అని మండిపడతాండ్రు సర్కారు కొత్త పోకడలు చూస్తున్నోళ్ళు.